కొన్ని వందల సంవత్సరాలు విదేశీ పాలన కింద నలిగిన భారత ప్రజలు స్వేచ్ఛ కోసం, స్వతంత్రం కోసం, స్వయం పాలన కోసం వందల సంవత్సరాలు ఉద్యమాలు జరిగినాయి. లక్షలాది మంది జైలు పాలైంది. వేలాది మంది భారతమాత ముద్దు బిడ్డలు తమ అమూల్యమైన ప్రాణాలని ఈ దేశ సౌభాగ్యం కోసం, ఈ దేశ ప్రజల స్వేచ్ఛ కోసం ధారపోయడం జరిగింది. ఎంతోమంది ముక్కుపచ్చని ముద్దు బిడ్డలు భగత్ సింగ్, రాజగురు, సుఖ్దేవ్ లాంటి చిన్నారి పిల్లలు దేశ విముక్తి కోసం ఉరికంబాలు ఎక్కినటువంటి సందర్భాన్ని మనం చూసినాం. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో డెబ్బై ఐదు వసంతాల స్వేచ్ఛను అనుభవించిన ఈ దేశం ఆనాటి అమరత్వాన్ని, అమరవీరుల త్యాగాన్ని తలుసుకోవాలి. ఈ తరం ప్రజానీకానికి ఒక స్ఫూర్తిదాతగా ఉండాలి, స్ఫూర్తి ప్రదాయకంగా ఉండాలని చెప్పి వారి డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆజాదీ కా అమృత్ మహోత్సవాల పేరిట ఉత్సవాలు నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు హుజూరాబాద్లో కూడా ఈ తిరంగ యాత్ర నిర్వహించడం. నేను ఒకటే ఇవాళ భారత ప్రజానీకానికి, మరీ ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ మనం అనుభవిస్తున్న ఈ స్వేచ్ఛ, మనం పొందుతున్నటువంటి ఈ సౌభాగ్యం మన ముత్తాతల తాతల అమరత్వం వల్ల వచ్చినటువంటి త్యాగాల ఫలితం కాబట్టి వారి త్యాగాలని, వారి దేశభక్తిని మన గుండెల్లో నింపుకొని మనం గుండెల్లో నింపుకొని రేపటి తరానికి రేపటి తరానికి ఈ అమరత్వాన్ని, త్యాగాన్ని అందించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ ప్రజలు ఆస్తులు అంతస్తులు ఉండొచ్చు పోవచ్చు కాక, కానీ దేశం యొక్క ఔన్నత్యం, దేశం యొక్క గౌరవం, దేశ ప్రజల యొక్క స్వేచ్ఛ ఇవాళ కాపాడుకునేటువంటి కర్తవ్యం మనందరి మీద ఉంది. కాబట్టి భారతమాత ముద్దు బిడ్డలుగా ఇవాళ అమరత్వం సాక్షిగా మనందరం కూడా వాళ్ళ ఆశయాల్ని ముందు తీసుకుపోయే దాంట్లో పునరంకితం కావాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, రేపు పదిహేనో తారీఖు నాడు స్వతంత్ర దినోత్సవ జెండా పండుగ జరుపుకునే సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు.